హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అయితే శ్రీరామనవమికి మేము పప్పు పాయసం చేసుకుంటామండి ప్రతి సంవత్సరము. ఉగాది పండుగకేమో శనగపప్పు భక్షాలు చేసుకుంటాం కదా, ఈసారి కూడా భక్షాలు చేసుకోవచ్చు, కానీ మొన్నే తిన్నాం కదా అని చెప్పేసి ప్రతిసారి ఇట్లా పప్పు పాయసం చేసుకుంటాం, శనగపప్పు పాయసం. తెలంగాణలో చాలా మందికి తెలుసు ఇదైతే. రాయలసీమ మాకు దగ్గర కాబట్టి రాయలసీమ వాళ్ళదే అనుకుంటా ఈ రెసిపీ అయితే. మా చిన్నప్పటి నుంచి కూడా చేసుకుంటాం ఇది. శ్రావణ మాసంలో కూడా ఏదో ఒక శనివారం రోజు దేవుడికి నైవేద్యం ఇట్లా పెట్టుకుంటాము. ఆ రెసిపీ ఎట్లుందో చూపిస్తా చూడండి.
ముందుగా శనగపప్పు ఉడకబెట్టుకోవాలండి. శనగపప్పు మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనము కొన్ని ఇట్లా కాజులు నెయ్యిలో వేయించుకుంటున్నా అండి. ఎప్పుడైనా కాజులు కిస్మిస్ ఒకటేసారి వేయకూడదండి. కాజు వేగిన తర్వాతనే మనం కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు చూద్దాం. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. తర్వాత పప్పు బాగా మెత్తగా ఉడికిందో లేదో చూసుకోవాలండి. పప్పు మెత్తగా ఉడకక ముందు బెల్లం వేస్తే ఆ పప్పు అస్సలు ఉడకదు. పలుకు లేదు, పలుకంతా అయిపోయింది, పప్పు మెత్తగా ఉడికింది అని అనుకున్న తర్వాతే మనం క్వాంటిటీకి తగినంత బెల్లం వేసుకోవాలండి. దీంట్లో బెల్లము ఒక్క నిమిషం పాటు మైక్రోవేవ్లో పెడితే మెత్తగా అయిపోతుందండి. మనకు ముక్కలు కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే దీంట్లో కొంచెం సూజీ కానీ, నేను ఫైన్ రవ్వ అని దొరుకుతుంది కదా మొన్న భక్షాలకు వేసిన రవ్వ, అదే రవ్వ కలుపుతున్నా అండి. పచ్చి రవ్వని రవ్వను వేయించాల్సిన అవసరం ఏం లేదు. మామూలుగా ఉండే రవ్వనే కొంచెం మనకు సరిపడినంత, అంటే థిక్నెస్ మనకు ఎంత కావాలనో అంత వేసుకుంటున్నా. మామూలుగా అయితే ఊర్లలో బియ్యం పిండి ఇసిరి అప్పటికప్పుడు వేసేవాళ్ళు. కొంచెం ఇలాచీ పొడి చక్కెరలో మిక్స్ చేసి అది కూడా వేస్తున్నా, మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో టేస్ట్ కోసము మనం కొబ్బరి పొడు పొడుగా తురిమి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, కొబ్బరి తురుము. ఇంకా గసగసాలు కూడా వేస్తారండి కొంతమంది. నేనైతే ఇంకా అవన్నీ ఏమి వేయలేదు, ఓన్లీ కాజు కిస్మిస్ మట్టుకే వేసేసుకుంటున్నా. అవి కొంచెము ఇట్లా ఉడికి చిక్కబడింది చూడండి రవ్వ. రవ్వ మెత్తగా ఉడికింది అని అనుకున్న తర్వాత పాలు పోసుకోవాలండి. పాలు ఎక్కువసేపు ఉడికిస్తే బెల్లం కదా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే దించే ముందల వేసి కలిపి ఒక్క ఉడుకు ఉడికితే ఇంకా దింపేసి వడ్డించుకోవచ్చండి. ఇవాళ అయితే దేవునికి ఇది నైవేద్యం పెట్టేసిన.
చూసిండ్రు కదండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇండియాలో శ్రీరామనవమి రోజు చేసే కళ్యాణం చాలా మిస్ అవుతున్నా నేనైతే ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.